స్వాతంత్ర్య సమరయోధుడు, ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలను శుక్రవారం దుగ్గిరాల ముర్తుజా నగర్లో నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో నేతాజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో షేక్ జానీ, షేక్ జిలానీ, షేక్ రషీద్, షేక్ జాన్ సైదా, షేక్ బాజీబాబా, షేక్ ఖాజా, పఠాన్ మస్తాన్ వలీ, కాకా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
స్వాతంత్ర సమర యోధుడు, ఆజాద్ హింద్ ఫౌజ్ వ్యవస్థాపకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు భారతదేశ ప్రజలకు స్ఫూర్తి కెరటం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు దేశభక్తికి నిలువెత్తు రూపం. దేశం కొరకు ఎంతో శ్రమించారు. దేశాభివృద్ధి ధ్యేయంగా, స్వాతంత్రమే లక్ష్యంగా పనిచేశారు. జననం తప్ప మరణం లేని యోధుడు ఆయన. నేటి భారతీయులకు ఎంతో ఆదర్శనీయుడు. నేటి సమాజంలో ప్రతి పౌరుడు దేశభక్తిని మనసులో నింపుకొని ముందుకు సాగాలి. దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేయడంతో పాటు ఆజాద్ హింద్ ఫౌజ్ సంస్థను ఏర్పాటు చేసి పోరాటం చేసిన యోధుడు, బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించిన నాయకుడు. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి మేమంతా ఘన నివాళులు అర్పించాం.
ఇప్పుడు.